హాయ్ అందరికీ, good morning. One more mini vlog. So ఈరోజు అయితే నేనైతే మార్నింగ్ అయితే లంచ్ అయితే వండట్లేదు, వంట అయితే చేయట్లేదు. ఎందుకంటే నిన్న నైట్ అయితే మాకైతే గ్యాస్ సిలిండర్ అయితే అయిపోయింది. సో దాన్ని బట్టి అయితే వంట అయితే లేదు. అంటే ప్రతిరోజు అశోక్ అయితే లంచ్ బాక్స్కి అయితే వంట ప్రిపేర్ చేస్తాను కదా, ఈరోజు అయితే వంట అయితే చేయట్లేదు.
అమ్మా
లక్కీగా గ్యాస్ నిన్న అయిపోయింది. ఈ రోజు నుంచి అయితే అశోక్ అయితే నైట్ డ్యూటీ వేశారు. సో అందుకని వంట కూడా వండ అవసరం లేదు.
అమ్మా మళ్ళీ కిందకి ఇస్తావా?
కిందకి వెళ్తా వాటర్కి కొలి వచ్చింది.
చూడు నా నైట్
అయితే సిలిండర్ అయి గ్యాస్ అయిపోవడం బట్టి అయితే చాలామందికి అయితే ఫోన్ చేశాను, సిలిండర్ ఉందేటని, ఎవరి దగ్గర లేదన్నారు. ఇప్పుడు అయితే బుక్ చేసుకోవాలి. కూడా హాఫ్ డే స్కూల్స్ మొదలైంది కాబట్టి వాళ్ళు కూడా లంచ్ అయితే అవసరం లేదు. సో మధ్యాహ్నం గ్యాస్ వచ్చాకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను.
నాలుగులోకి వెళ్ళిపోతా.
గ్యాస్ స్టవ్ అయి గ్యాస్ అయిపోయింది కదా అని స్టవ్ అయితే బాగా క్లీన్ చేస్తాను చూడండి, బాగా క్లీన్ చేస్తాను. మాకైతే ప్రతిరోజు మార్నింగ్ టైంలోనే కొలి అయితే ఇస్తారు.
కాలేజ్ నేను రావాలా?
ఇప్పుడైతే కిందకి వెళ్ళాలి కొలి పట్టడానికి. ఫుల్ డే అయితే లంచ్ లేదు, టిఫిన్ పట్టుకొని వెళ్ళాలి అంటుంది. మిల్క్ అయితే హెయిర్ కటింగ్ చేసుకుంది చూడండి.
Clip hair band.
clip Good morning చెప్పు అందరికి.
Good morning.
Good morning. పది పది టైం అయిపోతుంది. మిల్కీ అయితే ఇక్కడ ఉంది, బ్రష్ చేయకుండా ఉంది. హాయ్ చెప్పు బ్రష్ మిల్కీ, గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi, good morning.
అగో బ్రష్ పట్టుకుంది, బ్రష్ చేయాలా వద్దని ఆలోచిస్తుంది మిల్క్ అయితే.
నేను
మిల్ మిల్కీ అయితే గోరెంటు కూడా పెట్టుకుందట, చూపిస్తుంది, చూపించు. వ్యాంగ రెడీ అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ అయితే మా మొక్కలు ఉన్నాయి చూడండి గైస్. మా మొక్కలకి అయితే టమోటాలు
చూడండి, ఇది అరవై అయిపోయింది.
మా మొక్కలకైతే టమోటాలు కాసాయో. మిల్కీ అదిగో ఒక పండు అయితే ఎర్రగా పండింది.
ఇది ఇది కొంచెం అరవై, ఇది కొంచెం అరవై అయింది, ఇది కొంచెం అరవై, ఇట్లా ఇంకా అరవాల అమ్మ.
ఇదిగో టమోటాలు అయితే కాసింది మొక్కకైతే. మొక్క ఓన్లీ ఇక్కడే కాచింది.
ఇది ఇది ఇంకా అరవాల.
ఈ మొక్క అయితే మొత్తం ఓలిపోయింది, తాడుతో కట్టాను అయినా సరే ఓలిపోయింది. ఈ టమోటాలు బాగా పండాక తీసేస్తాను.
ఇప్పుడు ఇది తీసాం మనం కట్ చేసుకోకుండా మళ్ళీ పెరుగుతుంది. అమ్మ ఈ టమాటాలు ఎర్ర వైపు నువ్వు తీసా అమ్మ, మళ్ళీ టమాటాలు కోసుకుందాం,
మళ్ళీ టమాటాలు కోసుకుందామా, మళ్ళీ పెరుగుతుందా?
మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ కొమ్ములు తీసుకోవాలి.
పోన్లే, మాట్లాడితే ఇంక మాట్లాడుకోవచ్చు కానీ టైం అవుతుంది కదా, బ్రష్ చెయ్యి. అయితే స్పెషల్గా ఎండలోకి వెళ్ళవసరం లేదు, ఎండే మమ్మల్ని ఎత్తుకుంటూ మా ఇంటి వరకు వచ్చేస్తుంది. ఫుల్ ఎండ కాస్తుంది చూడండి, ఫుల్ ఎండ. సెవెన్ అవుతుంది, సెవెన్కి ఏడు గంటలకి ఎండ వస్తుంది మాకైతే. మిల్క్ అయితే బ్రష్ చేస్తుంది, బ్రష్ చేసి అయితే రెడీ అయిపోతుంది. అదిగో మిల్క్
ఆల్రెడీ నేను జాగ్రత్తగా.
ఆల్రెడీ మిల్క్ అయితే జడేసుకోవడం లేదు, ఎందుకంటే హెయిర్ కట్ చేస్తాం కాబట్టి క్లిప్ పెట్టుకుని అయితే వెళ్ళిపోతుంది.
పిల్లలకైతే పెరుగన్నం అయితే ఇచ్చేసాను. అంటే నైట్ అయితే అన్నం మిగిలిపోయింది, అన్నంతో అయితే పిల్లలకి పెరుగన్నం ఇచ్చేసాను. నంచుకోవడానికి అయితే చికెన్ కర్రీ ఉంటే చికెన్ కర్రీ ఇచ్చాను. ఎప్పుడు నైట్ అన్నం మిగిలిపోతే మాత్రం నేనైతే ఫ్రైడ్ రైస్, ఎగ్ రైస్ అలా చేసేస్తాను. కాకపోతే గ్యాస్ అయిపోవడం బట్టి అయితే అలాంటి రైస్ ఏం చేయకుండా ఓన్లీ పెరుగన్నం ఇచ్చేసాను. పిల్లలు అయితే తినేస్తున్నారు. మా పిల్లలైతే చక్కగా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి అయితే అన్నం అయితే తింటున్నారు. జోయల్
మొన్న ఇస్తా half day schools, half days అయిపోయిన తర్వాత హాలిడేస్.
అబ్బా, ఇంకా హాలిడేస్ అయితే పండగే. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు స్కూల్కి వెళ్ళడానికి అయితే.
అయ్యో అయిపోయింది
మిల్కీ ఇక్కడ రెడీ అవుతుంది. ఇంకా మిల్కీ ఇంకా ఫాస్ట్గా.
పౌడర్ రాసుకున్నది.
మిల్కీకి అయితే అద్దం దగ్గర ఉండడం అయితే చాలా ఇష్టం, ఎందుకంటే ఫుల్ మేకప్ అవుతుంది మిల్కీ అయితే. మిల్కీ చూడు, నిన్నే చూస్తున్నారు అందరూ. అబ్బా ఇట్లా లేక లేక టైం అవుతుందిలే చాలులే. డ్యాన్స్ వేసింది, డ్యాన్స్ వేస్తూ పౌడర్ రాసుకుంటుంది.
అమ్మ మినికి మినికిలా లేదు,
రాక్షసి మిల్కీ.
థర్డ్ క్లాస్లో అమ్మాయిలా ఉంది.
థర్డ్ క్లాస్ అమ్మాయిలాగా ఉన్నావంట. ఓ my God.
అవును, ఇంకోటి మా క్లాస్లో అమ్మాయి ఉంటుంది కదా, దాని కూడా ఇదే జుట్టే. థర్డ్ క్లాస్లో కదా, థర్డ్ క్లాస్లో ఒక అమ్మాయికి ఇలా జుట్టు ఉంటుంది.
ఏంటి పోన్లేదండి, రెడీ అండి, రా టైం అయిపోతుందిరా.
థర్డ్ క్లాస్లో ఏడి
అశోక్ అయితే పిల్లల్ని దిగబడ్డానికి అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాడు. అదిగో పిల్లలు అయితే. Joel bye bye bye.
bye Bye.
Ashok అయితే పిల్లలకైతే స్కూల్కి దింపేశాక అయితే వచ్చినప్పుడు అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చాడు తినడానికి. తర్వాత అయితే సర్బత్ కూడా తెచ్చాడు బయట. అంటే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, సో టిఫిన్ తినేసాక కొంచెం కూల్గా ఉంటుందని సర్బత్ తెచ్చాడు తాగడానికి అయితే. ఇంకా టీ కూడా తీసుకొచ్చాడు. అంటే అశోక్ అయితే టీ అయితే అలవాటు ఉంది, సో తనకు తాగడానికి అయితే టీ అయితే కొన్ని తీసుకొచ్చాడు. అశోక్ అయితే టీ అయితే వేసేస్తున్నాను. అశోక్ వేసాక కొంచెం మిగిలితే నేను కూడా వేసుకున్నాను. అశోక్తో పాటు తాగడానికి అయితే నేను కూడా వేసుకున్నాను. సో చాలామంది అయితే మార్నింగ్ లేచాక టీ తాగాక అన్ని పనులు చేస్తారు. అంటే టీ తాగలేనిదే ఏ పని చేయలేమంటారు చాలామంది. సో నాకైతే అలాగ ఎప్పుడూ ఉండదు. టీ అయితే నేను సో ఎప్పుడు ఈ కుర్చీలోనైతే ఇవే బట్టలు ఉంటాయి. బట్టలు మడతెడతాను, మళ్ళీ బట్టలు ఎలా చేరిపోతాయో తెలీదు. ప్రతిరోజు బట్టలు ఉంటాయి, కుర్చీ నిండా బట్టలు ఉంటాయి. ఇంట్లో ఎంత పని చేసినా సరే బట్టలు మడతెట్టాలంటే గొప్ప చిరాకు వస్తుంది. నాకు అస్సలు నచ్చదు. నాకు ఈ నచ్చని పని ఏంటంటే బట్టలు మడత పెట్టడం. నాకు అస్సలు భర్త నాకైతే ఇంట్లో నచ్చని పని ఏమిటంటే బట్టలు అయితే మడత పెట్టడం అస్సలు నాకు ఇష్టం ఉండదు. ఇష్టం లేక అలా ఉంచుతాను, కానీ మరి తప్పదు అన్నట్టు మడత పెడతాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, సో ఫ్రీగా మడత పెట్టుకోవచ్చు అని ఎప్పుడు నెమ్మదిగా చేసుకుంటాను.
బట్టలు ఉతికినప్పుడు అయితే నేనైతే చాలా హ్యాపీగా ఉతుకుతాను. కానీ మడత పెట్టినప్పుడు మాత్రం నాకైతే చాలా చిరాకు వస్తుంది. అస్సలు మడత పెట్టాలనిపించదు బట్టలు అయితే. పిల్లల బట్టలు అయితే ఎంత మడత పెట్టి కబోర్డ్లో నీట్గా సర్దినా సరే పిల్లలు అయితే తీసి అయితే మళ్ళీ గందరగోళంగా పడేస్తారు బట్టలు అయితే. సో ప్రతిరోజు పిల్లల బట్టలు అయితే నీట్గా కబోర్డ్లో పెడతాను. మా మిల్క్ అయితే మాత్రం రోజుకి రెండు మూడు డ్రెస్సులు మారుస్తుంది, తీస్తుంది వేస్తుంది తీస్తుంది వేస్తుంది. అలాంటి పిల్ల మా మిల్క్ అయితే చాలా అల్లరి పిల్ల. సో కుర్చీ నిండా బట్టలన్నీ ఖాళీ అయిపోయి చాలా నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదైతే మా మిల్కీ బొమ్మ. అయితే గ్యాస్ అతను అయితే గ్యాస్ బండ్ తెచ్చాడు. అశోక్ అయితే రెగ్యులేటర్ పెట్టేసి అయితే స్టవ్ దగ్గర అయితే పెట్టేస్తున్నాడు గ్యాస్ సిలిండర్ అయితే. అంటే నాకు పెట్టడం రాదు, ఎప్పుడు అశోకే పెడతాడు. సో గ్యాస్ ఎలాగో వచ్చేసింది కదని అయితే నేనైతే వంట అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మా పిల్లలు అయితే ఇంకా స్కూల్ నుంచి అయితే రాలేదు. సో వ్యాంగ్ వచ్చేస్తారని అయితే రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు ఒకే కుక్కర్లో వంట చేస్తాను. సో మాకైతే అది ఒక కుక్కరే ఉంది, ఎప్పుడు అదే కుక్కర్లోనైతే రైస్ అయితే పెడతాను. ఒక్కొక్కసారి పప్పుచారు వండినప్పుడు అయితే ముందు పప్పుచారు వండేసాక అప్పుడు మళ్ళీ రైస్ పెడతాను కుక్కర్లోనైతే. టైం అయిపోతుంది, పిల్లలు ఎప్పుడు వచ్చేస్తారని చూస్తున్నాను. ఎప్పుడు వండినా సరే ఇది ఒక కుక్కర్లోనే వంట అయితే చేస్తాను. చాలాసార్లు అనుకుంటాను మంచి కుక్కర్లో కొనుక్కుందాం అనుకుంటాను, కానీ వీలవ్వట్లేదు. సో ఫ్రిడ్జ్లోనైతే నాలుగు గుడ్లు అయితే ఉన్నాయి. కరెక్ట్గా నలుగురికి సరిపోయినట్టు నాలుగు గుడ్లు ఉన్నాయి. గుడ్ల కూర అయితే ఈరోజు చేసేద్దామని అనుకుంటున్నాను. అంటే కూరగాయలు కూడా ఏమీ లేవు. సో ఈరోజు అయితే గుడ్ల కూర చేసేస్తాను. ఇవైతే క్యారెట్ బీట్రూట్ ముక్కలు జ్యూస్ చేద్దామైతే కట్ చేసి అయితే పక్కన పెట్టాను. అవి పక్కన ఉన్నాయి కానీ నాకైతే నోరు అయితే ఆగట్లేదు. ముక్క ముక్క తీసుకుని అయితే తినాలనిపించింది. ఒక పక్క అయితే తినేస్తున్నాను ముక్కలు. రైస్ అయితే అయిపోయింది, కుక్కర్ అదే విజిల్ అయితే వస్తుంది, గుడ్లు కూడా ఉడికిపోయింది. సో పిల్లలు అయితే ఇంకా రాలేదు. పిల్లలు వచ్చేలోపు అయితే వ్యాంగ్ వ్యాంగ్ వంట అయితే చేసేవాళ్ళు. టైం కూడా అయిపోయింది. అంటే ఈరోజు అయితే గుడ్లు కూర చేస్తున్నాను. గుడ్ల కూర అయితే కొంచెం సింపుల్గా అయిపోద్ది కదా అని గుడ్ల కూర అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు ఇలా చేతితో కట్ చేసేస్తాను. సో ఒక్కొక్కసారి అయితే చెక్క యూజ్ చేస్తాను, తర్వాత యూజ్ చేయను. ఎప్పుడు చాకుతోటే కట్ చేసి చేతితోటే కట్ చేసేస్తాను. నేనైతే ప్రతి కర్రీ వండినప్పుడు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జీలకర్ర అయితే వేస్తాను. సో జీలకర్ర వేస్తే టేస్ట్ వస్తుందని నాకైతే ఒకరు చెప్పారు. సో అప్పటి నుంచి అయితే నేను ఎప్పుడు జీలకర్ర యూస్ చేస్తాను. సో జీలకర్ర వేసాకైతే ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు దగ్గరికి వేగు వేగించుకోవాలి టమాటా కూరకైతే. సో మొత్తం దగ్గరికి వేగాలి ఉల్లిపాయలు మొత్తం ఉడుకుతుంది. నేనైతే టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. టమాటాలు అయితే నేను ఎప్పుడు మిక్సీ చేసేస్తాను. అంటే గుడ్లు కూర వండితే మాత్రం టమాటా అయితే జ్యూస్లా చేసేసి అందులో ఆ గుజ్జు అనేది ఇందులో వేస్తాను. సో ఇదిగో టమాటాలు. అంటే ఏమీ లేదు, ఇలాగ అనుకో సింపుల్గా అయిపోద్ది కదా అని.
ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. టమోటాలు అయితే మిక్సీలోనైతే మిక్సీ చేసేస్తాను. అంటే గుడ్లు కూర అనుకో ఇలాగైతే సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ టమోటాలు ముక్కలు దాంట్లో వేసి ఉడికించేటప్పటికి చాలా టైం పడుతుంది. పిల్లలు కూడా వచ్చేస్తున్నారు. సో అశోక్ అయితే పిల్లల్ని తీసుకురావడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళాడు. సో వాళ్ళు వచ్చే లోపు అయితే కర్రీ అవుతుందో లేదో తెలియదు. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. ఉల్లిపాయలు దాంట్లోనే పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేయను, ఇలాగ డైరెక్ట్గా వేసేస్తాను. మధ్యలో చిన్న గీత పెట్టేసి అయితే వేసేస్తాను. ఇంకా కొంచెం కరివేపాకు. బయట అయితే చాలా ఎండ అయితే దారుణంగా ఉంది. ఇప్పుడే ఇంత ఎండగా ఉందంటే ఇంకా మేలోది ఏప్రిల్ ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది ఎండ. బయటకు చూస్తే మాత్రం కళ్ళు అయితే జిగ్గుమంటున్నాయి. కొంచెం సాల్ట్, ఇంకా దీంట్లోనే కొంచెం పసుపు, చిటికెడు. అంటే నేను ఎప్పుడు గుడ్లు కూర ఇలాగే చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నేనైతే ఇలాగే చేస్తాను. అల్లం దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది కదా కర్రీ అయితే. అందుకే నేను ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూస్ చేస్తాను. ఎందుకంటే అది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా సరే ప్రతి కర్రీలోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. మా పిల్లలైతే వాళ్ళ కోసం అయితే ఎప్పుడు ఎక్కువ కారం వేయను, కొంచెం కారమే వేస్తాను. బాగా కలుపుకొని ఇదిగో టమాటాలు అయితే మిక్సీ జ్యూస్లా చేస్తాను, టమాటా జ్యూస్లా చేస్తాను. సో ఇదైతే వేసేస్తాను. ఇలా కనుక సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే. అదే టమోటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేయాలంటే మాత్రం చాలా కష్టం, కొంచెం లేట్ అవుతుంది. దగ్గరికి వేగనివ్వాలి, పచ్చివాసన టమాటా పచ్చివాసన అంతా పోయినంత వరకు అయితే దగ్గరికి వేగనివ్వాలి. కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే కింద అయితే మాడిపోతుంది. సో నేను ఎప్పుడు దీంట్లోనే వండుతాను, ఎందుకంటే కర్రీ చేసుకోవడానికి అయితే మా దగ్గర అయితే ఇది ఒకటే ఉంది. మీరు ప్రతి వీడియోలో గమనించండి, ప్రతి దాంట్లోనే ఇదే, ప్రతి కూర దీంట్లోనే వండుతాను. బాగా చెమటలు పట్టేసింది, ఎందుకంటే మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి చాలా వేడిగా ఉంటుంది మాకు. ఇదైతే రేక్ షెడ్ కర్రీ. అది స్టవ్ దగ్గర ఈ టైంలో ఉండాలంటే ఆఫ్టర్నూన్ టైంలో స్టవ్ దగ్గర ఉంటే మాత్రం ఇంకా వేడిగా ఉంటుంది. వేగంగా వంట చేసి ఫ్యాన్ కిందకి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఫ్యాన్ ఉంది కానీ మళ్ళీ ఫ్యాన్ వేస్తే స్టవ్ ఆరిపోతుందని ఫ్యాన్ అయితే వేయడం లేదు. సో ఇదిగో కర్రీ అయితే దగ్గరకు అవుతుంది. పిల్లలు అయితే ఇంకా రాలేదు, అశోక్ అయితే పిల్లల దగ్గరికి వెళ్ళాడు. పిల్లలు వచ్చేలోపు అయితే వంట చేసేయాలి, కూర ఉడికిపోవాలి, ఎందుకంటే ఆకలి మీద వస్తారు కదా పిల్లలు.
కొంచెం దగ్గరికి వేగనివ్వాలి, మూత అయితే పెట్టుకోవాలి. దానికైతే కూర అయితే దగ్గరకు బాగా అయిపోయింది. ఇదిగో మొత్తం అయితే కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే గుడ్లు వేస్తాను. కూర అంతా చక్కగా దగ్గరకు అయిపోయింది. ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో గుడ్లు అయితే వేస్తాను, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడకబెట్టిన గుడ్లే కాబట్టి లాస్ట్లో వేస్తాను. నేనైతే ఎప్పుడు ఫస్ట్ అయితే వేయను, లాస్ట్లో వేసుకుంటాను. ఇదిగో నాలుగు గుడ్లే ఉన్నాయి, నలుగురికి నాలుగు అన్నట్టు కరెక్ట్గా గుడ్ నాలుగు గుడ్లే ఉన్నాయి ఫ్రిడ్జ్లోని. సో నాలుగు గుడ్లతో అయితే గుడ్ల కూర అయితే చేస్తాను పిల్లలకి. పిల్లలు అయితే ఇంకా స్కూల్ నుంచి అయితే రాలేదు. గుడ్ల కూర అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి. పిల్లలు వచ్చాక అయితే తినేస్తాము. కరెక్ట్గా అయిపోయింది. నేను చాలా ఫీల్ అయ్యాను, పిల్లలు వచ్చిన టైంకి కూర అవుతుందా లేదా అని చాలా కొంచెం టెన్షన్ పడ్డాను, ఎందుకంటే ఆకలి మీద వస్తారు కదా పిల్లలు. కానీ వాళ్ళు వచ్చే లోపే గుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. ఇవైతే కలిమిందులు మాకైతే మా కింద ఉన్న ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చారు. వాళ్ళ హస్బెండ్ అయితే బోటికి వెళ్తారు. సో అతను అంకుల్ గారు అయితే తెచ్చారంట కలిమిందులు, మాకైతే కొంచెం ఇచ్చారు వండుకోమని. ఇవైతే ఇప్పుడైతే వండను, ఇవైతే నైట్కి వండుతాను. ఎందుకంటే కూర వండేసాను కరెక్ట్గా. కూర వండేసాక అయితే ఆంటీ గారు ఇచ్చారు. ముందే ఇస్తే కలిమిందుల కూరే వండుదును, కాకపోతే ఇప్పుడు ఇచ్చారు ఆంటీ. సో ఇవైతే నైట్కి అయితే వండుతాను. కానీ ఇవి చెయ్యాలంటే, ఇవంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో టైం ఉన్నప్పుడు క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, కరెక్ట్గా తీసి అయితే వండుకోవచ్చు. కానీ ఇవి చేయాలంటే మాత్రం చాలా చిరాకు వస్తుంది. ఎవరైనా చేసి ఇస్తే బాగుంది అనిపిస్తుంది. ఏంటో నాకు ఎప్పుడు ఒక ఫీలింగ్ కలుగుతుంది, ఎవరైనా చేసి ఇస్తే బాగున్ను, ఎవరైనా వండితే బాగున్ను, ఎవరైనా చే పని చేసేస్తే బాగున్ను అని అనిపిస్తుంది. ఏం చేయను మరి, ఎప్పుడు నేను ఒకరిదైనా చేస్తాను కదా, బోర్ అనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా బోర్ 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 అన్నట్టు బోర్గా అనిపిస్తుంది. ఈ చెట్టుకైతే ఎనీ టైం పువ్వులు కాస్తూనే ఉంటుంది. ఇక్కడ ఒక చెట్టు ఉంది, మళ్ళీ ఇదిగో ఇక్కడ కూడా చెట్టు ఉంది. ఈ చెట్టుకు కూడా పువ్వులు కాస్తూనే ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ లేచాకైతే ఈ చెట్లు అయితే చూస్తాను. అంటే పువ్వులు నిండుగా ఉంటాయి, చెట్టు నిండా పువ్వులు ఉంటాయి కాబట్టి కొంచెం చూడాలనిపిస్తుంది. చూస్తే మాత్రం మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. సో అక్కడైతే చూడండి వాళ్ళు అయితే అప్పడాలు చేసుకున్నారు. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. అంటే అశోక్ అయితే వెళ్ళాడు స్కూల్ దగ్గరికి, పిల్లల్ని అయితే తీసుకుని రావడానికి అయితే. ఫైనల్గా అయితే మా మిల్కి మా జోయిలు అయితే వచ్చేసారు.
Hello guys, welcome to my channel. Guys, మీకు ఒక విషయం చెప్పాలా? నేను స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ వేసుకుని అన్నం తినేస్తాను. నాకు గుడ్లు కూర అంటే ఇష్టం. నా జుట్టు కట్ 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 చేసేసుకున్నాను. నేను నా జుట్టు కట్ చేసేసుకున్నాను.
ఈరోజు అయితే గుడ్ల కూర వండాను. గుడ్ల కూరతో అయితే పిల్లలు తినేస్తున్నారు. పిల్లలతో పాటు నేను కూడా తినేస్తున్నాను. ఇంకా మా మిల్కి స్కూల్ నుంచి వచ్చేసింది.
దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తువాల.
తిను. మా జోయల్ గడికి అయితే గుడ్ల కూర అయితే గొప్ప ఇష్టము. వాడు ఎప్పుడు ఏదైనా ఏదైనా కర్రీస్ వండితే తినడు, కానీ గుడ్ల కూర వండితే మాత్రం చక్కగా తింటాడు మా జోయల్ గడు.
గుడ్లు కూడా అయితే గోంగూర కూడా ఇష్టం.
గోంగూర కూడా ఇష్టము. గోంగూర మాసం ఉంటుంది కదా, గోంగూర మాసం కూడా ఇష్టము.
గోంగూర పప్పు కూడా ఇష్టం.
గోంగూర పప్పు కూడా ఇష్టం.
ఇంకోటి ఉంటారు.
ఇంకోటి ఏంటి?
పులిహోర.
పులి పులిహోర.
పురాణ. ఇంకో చిన్న పీస్ ఉంటుంది. ఇంకోటమ్మా చికెన్ లెగ్ పీస్.
మిల్కీకి అయితే వాళ్ళ అన్నయ్య మీద అయితే గొప్ప ప్రేమ. ఆడు వాడి పనులన్నీ ఇదే చేస్తుంది.
వాడికి ఇదేనా? మనకి అప్పుడు డాడీ ఉన్నప్పుడు మంచి వర్క్.
అశోక్ అయితే మార్నింగ్ అయితే సర్బత్ తెచ్చాడు. పిల్లలకి అయితే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే సర్బత్ అయితే ఇవ్వలేదు. మళ్ళీ ఇది తాగారనుకో అన్నం తినరని. సో అన్నం తినేసాక అయితే పిల్లలకి అయితే ఇస్తున్నాను. మిల్కీ పట్టుకో.
నాది.
అంటే బయట అయితే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, కొంచెం చల్లగా ఉంటుందని.
అందరితో చచ్చిపోతుంది.
ఎండలతో చచ్చిపోతున్నారు, చాలా వేడిగా ఉంటుంది. జైలుగా
ఇదొకటి అదా.
మా జోయల్ కూడా అయితే చక్కగా తాగుతాడు. సర్బత్ అంటే వాడికి చాలా ఇష్టము.
అంటే ఇష్టం.
సర్బత్తో పాటు ఇంకోటి ఉంటుంది కదా, ఐస్తో చేస్తారు, అదేంటి
సర్వకు.
కో కోక్ ఏంటంటారు, స్పో స్పోర్ట్ ఏదో అంటారు కదా.
సో కోర్టు.
సో సర్బత్తో పాటు అయితే ఐస్తో చేస్తారు కదా స్కోరు, అది కూడా వీడికి అంటే గొప్ప ఇష్టం.
స్కోర్. నాకు కూడా ఇష్టం.
ఇది ఈయన
మనం కూడా చేసేసుకోవచ్చు కలర్ డ్రింకులు ఉంటే.
అవును, మనం కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో అయితే ఐటమ్స్ అయితే లేవు. అశోక్ బయట నుంచే తెస్తాడు. ఓకే గాయస్, అందరికీ బాయ్ బాయ్.
బాయ్
జోయల్ బాయ్ చెప్పు.
బాయ్ గాయ్స్, మీకు చెప్ప లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
లైక్, షేర్, subscribe మర్చిపోకండి.
Please guys, bye.
Please, bye.
Bye bye.